Divisions by using multiples of 6. Read the first problem.
54 divided by 6.
అంటే ఏం చేస్తావు?
54 apples ని 6 members పంచాలి.
డివిజన్ పద్ధతిలో చేసి చూపించు. డివిడెండ్ 54, డివైజర్ ఎంత?
54. 6.
6 టేబుల్ 54 ఎక్కడ వస్తుంది?
6 9.
6 9. Very good. 54. ఎందుకు మైనస్ వాడావు?
అన్ని పంచాం.
పంచాం కాబట్టి. ఇప్పుడు ఎన్ని మిగిలాయి నీకు?
0.
0. Remainder is 0. ఒకరికి ఎన్ని వచ్చాయి?
9.
9. 9 ఆ బాక్సులు రాసుకోవాలి. నీకు అందదా? 9. ఓకే, లెక్క తప్పు రేటో చూద్దాం, వెరిఫై చేద్దాం పంచుకోవడం ద్వారా. ఓకేనా? ఇక్కడ 54లో ఎన్ని టెన్స్ ఉన్నాయి?
5.
5 టెన్స్. నువ్వు బ్యాంక్ వెళ్ళి 5 టెన్స్ తీసుకో. నువ్వేమిస్తున్నావు? నువ్వు టెన్స్.
10.
ఒక పెన్సిల్ ఎంత?
10.
ఒక 10. ఎన్ని పెన్సిల్ ఇచ్చావు ఈమెకి?
5.
5 టెన్స్ ఎంత?
50.
50. అక్కడ పెట్టుకో. కమా. ఇంకా వన్స్ ఎన్ని ఉన్నాయి?
4.
4. అందరికి వెళ్ళి 1 4 తీసుకో. సో 50 + 4 దాన్ని ఏమంటాం?
54. Dividend.
Dividend. Very good girl. పంచవలసిన దాన్ని డివిడెండ్. ఎంతమంది పంచుతావో వాళ్ళు డివైడెడ్. ఎంతమంది నెంబర్ చెప్పమ్మా ఒకసారి.
1, 2, 3, 4, 5, 6.
6 మెంబర్స్ పంచుతాం. That is called divisor. ఒక్కొక్కరికి ఎన్నో చూద్దాం. తీసుకెళ్ళి 10 ముందు ఏం పంచుతాం?
10.
టెన్స్ పంచాయి. టెన్స్ పెద్దది కాబట్టి ముందు టెన్స్ పంచాయి. ఆమెకు ఒక 10, 2, 3, 4, 5 టెన్స్ అయిపోయాయి. నీకు 10 ఏదమ్మా? 10 లేకపోతే ఏమనవా? కావాలా? పంచేటప్పుడు అందరూ సమానం పంచాలి కదా. డిస్ట్రిబ్యూషన్ అంటే ఏంటి? డివిజన్ అంటే డివిజన్ డిస్ట్రిబ్యూషనే కదా. అందరికి పంచుతావా? పాప మీకు ఇవ్వకని మానేస్తావా? చూడు ఎంత బాగా, చూడు ఎంత బాధపడుతుందో. ఆవిడేం చేస్తావు? ఆ టెన్స్ అన్ని తీసుకెళ్ళిపోయి దాన్ని చేంజ్ చేయాలి. బ్యాంక్ వెళ్ళి 5 టెన్స్ ఇచ్చేయాలి. చూడమ్మా, మన దగ్గరున్న 5 టెన్స్ని 6 మెంబర్స్కి పంచలేం. 5 టెన్స్ 5 మెంబర్స్కే వస్తాయి, లాస్ట్ ఆమెకి రాదు. మన రెండు 5 టెన్స్, డివైజర్ 6 అంటే 5 టెన్స్ 5 మెంబర్స్కి వస్తాయి, ఒక ఆయనకి లేకపోతే బాధపడుతుంది. కాబట్టి మొత్తం చేంజ్ చేయాలి. ఏం చేస్తుందండి? చిల్లర మార్చాలి. ఏం చేయాలమ్మా? చిల్లర మార్చాలి. 5 టెన్స్ ఇచ్చేస్తే ఆమెకి లెక్క పెట్టి పెట్టావా? అది లెక్క పెడుతుంది మళ్ళీ ఆమె. జాగ్రత్త ఎక్కువ అయిపోయింది, మంచిదేలే. అట్లా జాగ్రత్తగా చిల్లర తీసుకోవాలి.
అర్థమవుతుందమ్మా? చూడండి, 5 టెన్స్ ని 6 మెంబర్స్ పంచలేం కాబట్టి అప్పుడు ఏం చేయాలి? టెన్స్ ని మార్చాలి, చిల్లర మార్చాలి. అందుకే ఇప్పుడు ఏం చేసింది ఈమె? పెన్సిల్ తీసుకెళ్లి బ్యాంక్ ఆమెకి ఇచ్చేసి చిల్లర మార్చుకుంటుంది.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49,
50 ఓకేనా? 5 టెన్స్ ఇచ్చి 50 తెచ్చుకున్నావు కదా, ఓకే. ఈ 50 అలా గురించి అక్కడ 50 ఉన్ను ఆల్రెడీ రెండు ఉన్నాయి ఇక్కడ, వన్స్ 4 అవి కూడా కలిపా తీసుకో.
4,
50 + 4 ఎంత?
54.
ఆ 54 అయ్యింది ఇప్పుడు. అవునా కదా? టెన్స్ మార్చేస్తే 54 అయింది. ఇప్పుడు జాగ్రత్తగా పెంచాలి. ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు రెండు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు, రెండు రెండు ఇచ్చుకుంటూ వెళ్ళు, టైం సేవ్ అవుతుంది. మీ చేతులు రెడీగా ఉంచాలి. మీ చేతుల్లో ఉండి రెండు చేతులు పెట్టాం లక్ష్మి పడిపోతాయి. మీ చేతుల్లో ఉన్నవి ఆ దోసెట్లో ఉన్నవి కోషెంట్ ఒకరికి ఎన్ని వస్తుందో చూద్దాం. ఇక్కడ కోషెంట్ మనకి ఎంత వచ్చింది? 9. మీ చేతుల్లో ఒకరు 9 వస్తే డివిజన్ కరెక్ట్గా అయిపోయినట్టుగా. ఎవరికి ఇచ్చో గుర్తుపెట్టుకో తల్లి, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేయకూడదు, మాట్లాడకూడదమ్మా. కాన్సన్ట్రేషన్తో పంచితే తప్పు పంచడం కూడా రావాలి. అదే డివిజన్ అంటే. ఇచ్చిన వస్తువులు సక్రమంగా పంచుకొని రావడమే డివిజను. రా ఎవరా మాటలు? సమానంగా పంచడం కూడా ఒక స్కిల్లే. ఇంకా ఉన్నాయి. ఎవరికి ఎంతమంది రాలేదు ఇప్పుడు? రెండు రెండు ఇస్తే వీళ్ళకి ఒకటొకటి తీసుకో. 2 2 ఇచ్చే కదా, ఒకటి ఒకటి తీసుకో. ఆమె దగ్గర ఒకటి తీసుకో తల్లి, ఈమె దగ్గర ఒకటి తీసుకో, ఈమె దగ్గర ఒకటి తీసుకో, వీళ్ళకి ఇచ్చి. మరి వాళ్ళకి ఇవ్వు, వీళ్ళకి ఇవ్వు, ఇచ్చిన వాళ్ళకి ఎందుకు 2 2 ఇచ్చిన వాళ్ళకి? ఓకేనా? సమానంగా చూడు తల్లి, సమానంగా పంచడం రావడమే డివిజన్.
Division.
పెద్ద అయిన తర్వాత అన్నదమ్ములకు ఆస్తులు పంచడం రావాలి. ఇన్ని విషయాలు డివిజన్ నేర్పుతుంది మనకి. ఓకే, ఒకరికి ఎన్ని వచ్చాయి లెక్క పెట్టారా?
9.
ఒక్కొక్కటి లెక్క పెట్టమ్మా.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Okay, each one get 9. Quotient is 9.
9.
Very good. వెళ్ళండి, read the problem.
42 divided by 6.
Dividend ఎంత?
42.
మొదటి లెక్క మాత్రమే చెక్ చేస్తాం. 6 టేబుల్ 40 ఎక్కడ వస్తుంది?
6.
Very good. 6 7 జా 42. Okay, each one get Quotient అక్కడ రెడ్ బాక్స్ రాసుకోవాలి.
7.
ఓకే, థర్డ్ ప్రాబ్లం చదువు.
30 divided by 6.
Right. Dividend ఎంత నీది?
30.
30. 30 యాపిల్స్ని ఎంతమంది పంచుతున్నావు?
6.
6 మెంబర్స్ పంచు.
5.
6 5 జా 30. వాపని తీసుకో తల్లి. Each one get
5.
అక్కడ రాసుకో. నువ్వు రాయమండి ప్రాబ్లం చదువు ఒకసారి.
36 divided by 6.
Dividend ఎంత?
36.
36 యాపిల్స్ ఎంతమంది పంచాలి?
6.
6 మెంబర్స్ పంచు. ఎక్కడ వస్తుంది 6 table 36?
6 6 36.
Very good. 6 6 జా 36. మైనస్ ఎందుకు వాడావు?
అన్నీ చేసాం.
Very good. Quotient ఎంత?
6.
పైన రాసు. మా ప్రతి టేబుల్లో ఫస్ట్ లెక్క మాత్రమే చెక్ చేస్తాం.